శుభాకర శుద్ధాకర విశుద్ధ.
మరణాత. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. ప్రియమైన దైవ జనాంగమా, దేవుని మహాకృప ఆశీర్వాదము రేయి మొదటి జామునే మీ అందరికీ తన సందేశాన్ని అందించుటకు నన్ను బలపరుచున్న దేవునికి, యూట్యూబ్ ప్రపంచంలో తనదైన ఒక శైలిని కనపరుచుకోవడానికి ప్రోత్సాహపరుస్తున్న నా శ్రోతలు, మిత్రులు, ఆప్తులు, సబ్స్క్రైబర్స్ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం. రండి, దేవుని పాదాల దగ్గర దేవుని వాక్యాన్ని కొద్ది నిమిషాలు ధ్యానం చేద్దాం. పేతురు రాసిన మొదటి పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము, మొదటి పేతురు రాసిన పత్రిక 4వ అధ్యాయము 7వ వచనాన్ని చదువుకుందామండి. అయితే అన్నిటికీ అంతము సమీపమై ఉన్నది, కాగా మీరు స్వస్థ బుద్ధి గలవారై ప్రార్థన చేయుటకు మెలకువగా ఉండుడి. చదవబడిన వాక్యాన్ని మనం పరిశీలించిన వారమైతే పేతురు మహాశయుడు మనమందరము కూడా అంతము సమీపిస్తుంది కనుక మెలకువగా ఉండమని మనందరినీ హెచ్చరిస్తున్నాడు, జాగ్రత్త చెప్తున్నాడు. మనందరికీ బుద్ధి కలిగేటట్లు ఒక బోధ, సుబోధను మనకు అందిస్తున్నాడు. పేతురుకు తెలుసు, అలనాడు యేసుక్రీస్తు ప్రభువారు తనతో ఉన్నప్పుడు నేను మీతో ఉండబోతున్న చివరి దినమని, మీరు కూడా మెలకువగా ఉండి ప్రార్థన చేయుడని, మీరు శోధనలో పడబోతున్నారని ఆనాడు యేసుక్రీస్తు ప్రభువారు హెచ్చరిస్తే ఆయన మాటలను లెక్క చేయక, చెవిని పెట్టక ఆ గెత్సెమనే తోటలో ఆ చివరి దినాన్న యేసుక్రీస్తు ప్రభువారు భారముతో ముమ్మారు వారిని లేవనెత్తి ప్రార్థన చేయమన్నా నిర్లక్ష్యం వహించారు. జరిగిన మూల్యం ఏంటయ్యా అంటే యేసుక్రీస్తుకు వారు దూరం అయిపోయారు. ఆయన శిలువ యాగానికి అప్పగించబడ్డాడు, మరణానికి ఆయన చేరువయ్యాడు. అందుకనే ఆ రోజు నుంచి పేతురు ప్రతి హెచ్చరికను మనందరికీ తెలియజేస్తూ, నేను చేసిన పొరపాటు మీరు చేయొద్దు. ఏంటి ఆ పొరపాటు అంటే, ఇదిగో అంతం సమీపంగా ఉన్నది కనుక మీరందరూ స్వస్థ బుద్ధి కావాలని ప్రార్థన చేస్తూ దానికోసం మెలకువగా ఉండండి అంటున్నాడు. స్వస్థ బుద్ధి, ఈ మాటకు సరి అయిన అర్థం మనం కనుక ఆగి ఆలోచిస్తే, తిమోతికి రాసిన రెండవ పత్రిక, రెండో తిమోతి పత్రిక మొదటి అధ్యాయం 7వ వచనం, దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహము గల ఆత్మను ఇచ్చిన గాని పిరికి ఆత్మను ఇయ్యలేదు. ఇంద్రియ నిగ్రహము అను ఆత్మ అని చెబుతూ అక్కడ మూడో రాసి స్వస్థ బుద్ధి గల ఆత్మ. ఇది వరములలో ఒకటి. మొట్టమొదటి ఏంటంటే స్వస్థ బుద్ధి అనేది కృపావరాల్లో ఒకటి. ఆ స్వస్థ బుద్ధి అంటే అర్థం ఏంటి అంటే ఇంద్రియము నిగ్రహము కలిగించేది. ఇంకా బాగా చెప్పాలంటే మన ఆత్మను కంట్రోల్ చేయగలిగేది, లోకం మీద దృష్టి కలగకుండా, పాపం మీద దృష్టి కలగకుండా, లోకపు ఆశలు, లోకపు వ్యసనాలు, లోకపు కోరికలు, లోక మర్యాదలను జరిగించకుండా కంట్రోల్ చేయగలిగే ఆత్మను మీరు కోరుకోండి. ఎందుకంటే ఇది అంత్యకాలం. ఈ అంత్యకాలములో ఇంద్రియ నిగ్రహము కలిగిన స్వస్థ బుద్ధి కలిగిన ఆత్మను మీరు మెలకువగా ఉండి సంపాదించుకోగలిగితే ఆ ఆత్మ కూడా ప్రార్థన ద్వారా మనకి సంభవిస్తుంది కనుక మెలకువతో తగుమాత్ర జాగ్రత్తతో ఇంద్రియ నిగ్రహము కలిగిన ఆత్మ అనగా స్వస్థ బుద్ధి కలిగిన ఆత్మ కొరకు మీరు ప్రయాసపడండి అంటున్నాడు ఈ భక్తుడు. పేతురు మహాశయుడు తన అనుభవంలోను, యాకోబు సంఘపు యొక్క దేవుని మనసు యొక్క లోతైన అనుభవంలోను, నేటి సంఘాల్లో స్వస్థ బుద్ధి కలిగిన ఆత్మ అనగా ఇంద్రియ నిగ్రహం కలిగిన ఆత్మ కావాలని కోరుతూ ఉన్నాడు. ఇదే మాట తిమోతికి కూడా చెప్తున్నాడు. దేవుడు మనకి పిరికి ఆత్మ ఇవ్వలా. అయ్యయ్యో నేను పాపంలో పడిపోయాను, ఇప్పుడు ఎలాగా, పాపంలో పడకుండా దేవుడు చేయొచ్చు కదా, నాకు నిగ్రహం లేకుండా. నిజమే, పూర్వీకుల్లో నిగ్రహం కోసం విగ్రహాన్ని పెట్టుకున్నారు. ఇదిగో దేవుడు అయితే నేను భయపడాలి దేవుడికి, అని చెప్పి విగ్రహాన్ని పెట్టుకొని గుండెను నిగ్రహంగా చేసుకున్నారు. అయినా వారి వల్ల పట్ల. అందుకే లోకంలో దేవుని యొక్క ఊరేగింపులు జరుగుతున్నా తాగుడు, తిరుగుడు, తంత్రాలు వాడుతూ దేవుణ్ణి లెక్క చేయట్లా. కానీ క్రైస్తవుడు అలా కాదు. విగ్రహాన్ని పెట్టుకునో లేదంటే దేవుడున్నాడు అని ఒక ప్రతిమలోనూ చూసి భయపడక్కర్లా. మన దేవుడు సర్వాంతర్యామి, సర్వ సృష్టికి కారణభూతుడు, ఎక్కడైనా ఉండగలిగిన వాడు, ఏ స్థలంలోనైనా సరే దృష్టించగలిగిన వాడు కనుక ఆ దేవుని యొక్క కనుదృష్టి మన మీద ఉంటుందనే హెచ్చరికతో ఇంద్రియ నిగ్రహము కలుగుతూ మన ఆత్మీయ జీవితాన్ని కొనసాగించుకోవాలి. ఇదే మాట తీతుకు కూడా తన పత్రికలో రాస్తూ, తీతు పత్రిక 2వ అధ్యాయము, తీతు పత్రిక 2వ అధ్యాయం 13వ వచనం, అనగా మహాదేవుడును మన రక్షకుడైన యేసు క్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచు ఈ లోకములో స్వస్థ బుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచుండవలెనని మనకు బోధించుచున్నది. క్రైస్తవ జీవితంలో స్వస్థ బుద్ధి, నీతి, భక్తి ఈ మూడు ఉండాలి. నీతిగా జీవించాలన్నా భక్తి చేయాలన్నా కంట్రోల్ చేసే స్వస్థ బుద్ధి ఉండాలి. స్వస్థ బుద్ధి నీతిని భక్తిని సరి అయిన తిన్నని మార్గాన్ని నడుపుతుంది కనుక మనుషులు పడిపోడు, మనుషులు పాపములోనికి వెళ్ళడు. అందుకని పేతురు మహాశయుడు మెలకువతో జాగ్రత్త పడండి, మీరందరూ దాని కొరకు ప్రార్థన చేయండి, స్వస్థ బుద్ధి కావాలి ప్రభువా, అన్నిటికీ అంతం సమీపిస్తుంది, నా భక్తి ఏమైపోతుందో, నా నీతి ఏమైపోతుందో అంటూ ప్రభు దగ్గర అంగలార్చాలి, ప్రభు దగ్గర కన్నీళ్లు కార్చి ప్రభు ఇచ్చే స్వాస్థ్యాన్ని పొందుకోవడానికి మనం వేగులు పడవలసిన వారమై ఉన్నామని బైబిల్ చెబుతుంది. అలాగే రోమీయులకు రాసిన పత్రిక, రోమా పత్రిక 12వ అధ్యాయము, రోమా పత్రిక 12వ అధ్యాయము 3వ వచనాన్ని కూడా మనం చదవగలిగితే పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడే రాయిస్తున్నాడు చూడండి. తను తాను ఎంచుకొనదగిన దానికంటే ఎక్కువగా ఎంచుకొనక దేవుడు ఒక్కొక్కరికి విభజించి ఇచ్చిన విశ్వాస పరిమాణం ప్రకారం తాను స్వస్థ బుద్ధి గలవాడుటకు తగిన రీతిగా తన్ను ఎంచుకొనవలెనని నాకు అనుగ్రహించబడిన కృపను బట్టి మీలోనున్న ప్రతి వానికి చెప్పుచున్నాను. ఒక శరీరములో మనకు అనేక అవయవాలు ఉండినను ఈ అవయములన్నిటికీ ఒకటే పని ఎలాగా ఉండునో అలాగే అనేకులమైన మనము క్రీస్తులో ఒక్క శరీరముగా ఉండి ఒకరికొకరు ప్రత్యేకమైన అవయములమై ఉన్నాము. చూడండి ఇక్కడ ఎలా అంటున్నాడు, ఎంచుకోదగినవి చాలా ఉన్నప్పటికీ కూడా స్వస్థ బుద్ధి అనేది మనం ఎంచుకోవాలంటండి. స్వస్థ బుద్ధి కంట్రోల్ చేస్తుంది. ఎన్నో అవయవాలు ఉన్నాయి మనకి. ఎన్ని అవయవాలు ఉన్నప్పటికీ తల నుంచి పైకున్న అవయవాలు, తల నుంచి మెడ నుంచి కిందకున్న అవయవాలు, అన్నిటికంటే ప్రాముఖ్యమైనది తల, అనగా సంఘమైన యేసు క్రీస్తు. సంఘానికి పురుషుడు ఎలాగూ, అనగా స్త్రీకి పురుషుడు ఎలాగ ఆధిక్యులో, శరీరానికి తల అనేది ప్రాముఖ్యమైనది. ఈ తల కాబట్టి క్రైస్తవ జనమ, ఆనాడు యేసు క్రీస్తు అయినా, నేడు పేతురైనా, నేడు సేవకులైనా చెప్పే మాట ఏంటంటే, ఇది అంత్యకాలం. మనిషి స్త్రీకి, సిరికి, లోకపు కోరికలకు అలవాటు పడిపోయే కాలమే. కానీ ఇంద్రియ నిగ్రహము కలిగిన ఆత్మ అనగా స్వస్థ బుద్ధిని సంపాదించుకొని క్రీస్తు కొరకు తెగింపుతో లోకపు ఆశలను కాదనుకుంటూ దేవుని యొక్క కృపను తన దేహమందు తన దేవుని యొక్క చిత్తములో జరిగించుకుంటూ ప్రభు కొరకు ఎదుర్కొనే కృప మనమందరూ సంపాదించుకునేలాగన పేతురు ఏదైతే మొదటి పేతురు 4:7 తన మూలవాక్యంలో చెప్పాడో, స్వస్థ బుద్ధిని సంపాదించుకోవడానికి ప్రార్థన చేయండి, మెలకువగా ఉండండి అన్నట్లుగా యేసుక్రీస్తు ప్రభు వారు మన కొరకు కార్చిన రక్తాన్ని బట్టి, ప్రాణ త్యాగాన్ని బట్టి ఆ స్వస్థ బుద్ధిని మనం సంపాదించుకుందాం, ఆత్మీయ జీవితాన్ని కలుగుందాం, ప్రభు కొరకు ఎదురు చూద్దాం. దేవుడి మాట దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. పరమ తండ్రి, నీకే వందనాలు. విన్న వాక్యం ప్రకారం జీవించే అనుభవం మాకు దయచేయండి. మహిమా ఘనత ప్రభావాలు మీకే ఆరోపిస్తూ యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకొంచున్నా మా పరమ తండ్రి, ఆమేన్. మరణాత.